నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకు ఈ సంవత్సరం మే మనకు ఏడో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకు BASF కంపెనీలోనే EFFICON అని చెప్పేసి ఒక కొత్త మందు లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది చాలామంది రైతులకి నేను సజెస్ట్ చేశాను మనకు మిరపలో యూజ్ చేసుకోవడానికి. కాబట్టి దీని గురించి అన్న ఇది ఏ దేనికి పనిచేస్తూ ఉంది, దీని మోతాదు ఎంత, దీని యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి అని చెప్పేసి చాలామంది రైతులు మనకు అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే ఉంటుంది. అంటే ఇది దేనికి దేనికి పనిచేస్తుంది, ఎలాంటి పంటల్లో వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, దేనికి దేనికి ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, అదేవిధంగా మనకు దీని యొక్క ధర ఏం ఎంత ఉంటుంది, అదేవిధంగా మనకు దేనిపైన ఎఫెక్టివ్గా పనిచేస్తామని చెప్పేసి ఒక ఈ BASF కంపెనీలో కొత్త మందు కొత్త టెక్నికల్ కాబట్టి ఎంతవరకు రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియడం జరుగుతుంది. ఎందుకంటే గత మనకు ఈ గ్రీన్ చిల్లీలో మనకు సమ్మర్లో ఈ వేసవిలో వేసిన గ్రీన్ చిల్లీలో చాలామంది రైతులు నేను సజెస్ట్ చేయడం అయితే జరిగింది కాబట్టి వాళ్ళు కూడా వాడారు. డెమోస్ వాడిన రైతులు కూడా ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు మిరపలు ఎక్కువ శాతం వైరస్ అనేవి వస్తూ ఉన్నాయి. వైరస్లు అనేవి బాగా స్ప్రెడింగ్ అయితే అవుతూ ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఎందుకంటే మా చోట ఆల్మోస్ట్ ఆల్ ముదురు తోటలు అయినాయి కాబట్టి ఎక్కువ శాతం వైరస్లు అనేవి వ్యాప్తి జరుగుతూ ఉన్నాయి. ఈ వైరస్ మనకి మనకు ఈ తెల్లదోమ అనేది ఒక వాహకంగా పనిచేస్తుంది కాబట్టి తెల్లదోమని సమర్థవంతంగా నివారించడానికి ఈ మందు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలామంది రైతులను సజెస్ట్ చేయడం అయితే జరిగింది కూడా. కాకపోతే రైతులు ఏంటంటే దీని దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయను అని చెప్పేసి అంటూ ఉన్నారు కాబట్టి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దీని గురించి తెలియడం అయితే జరుగుతుందన్నమాట. మనకు BASF కంపెనీలోనే ఈ సంవత్సరం మనకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే ఏడో తారీఖున EFFICON అని చెప్పేసి ఒక కొత్త మందు లాంచ్ చేయడం జరిగింది. BASF కంపెనీ గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. దీంట్లో ప్రొడక్ట్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మనకు నేను వాడినంత వరకు రైతుల యొక్క వాడిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకున్నంత వరకు నేనైతే చెప్తా ఉన్నాను. ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు. BASF కంపెనీ అనేది ఒక బెస్ట్ మల్టీనేషనల్ కంపెనీ. మనకు చాలా ఎక్సలెంట్ ఉంటాయి దీంట్లో వచ్చే ఏ ప్రొడక్ట్స్ అయినా సరే. ఎందుకంటే ఇదివరకు మనకు ఎక్సోడోస్ సారీ ఎక్స్పోనస్ కానీ, అదేవిధంగా మనకు క్యాబ్రెటాప్ అని, మేరీ వన్ అని, చాలా రకాల సెఫీనా కానీ, ఇవి చాలా రకాల ఇన్సెక్టిసైడ్స్, ఫంగిసైడ్స్ దీంట్లో ఉన్నాయి. వాటి యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కూడా మనకు తెలుసు. కాబట్టి BASF కంపెనీ అనేది ఒక నమ్మదగ్గమైన కంపెనీ, చాలా ఎక్సలెంట్ ఉంటుంది దీంట్లో ఏ ప్రోడక్ట్ వచ్చినా. కాబట్టి ఫలితాలు అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఒక కొత్త టెక్నికల్ని కూడా లాంచ్ చేయడం జరిగింది కాబట్టి దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఈరోజు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా దీన్ని గత సంవత్సరమే మనకు ఆస్ట్రేలియాలో లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. అక్కడ చాలా సక్సెస్ఫుల్గా మనకు రన్నింగ్ అవడం అయితే జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం మనకు మే ఇరవై మే ఏడో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇండియాలో దీన్ని లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇదివరకు దాన్ని ఆస్ట్రేలియా లాంచ్ చేశారు, అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అయింది కాబట్టి ఇప్పుడు మన ఇండియాలో దీన్ని లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ మందు వచ్చే చూసుకుంటే కనుక మనకు BASF కంపెనీ EFFICON అనమాట. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకుంటే మనకు డింప్రో పైరిడాజ్ అనే టెక్నికల్ మనకు ఎస్ఎల్ ఫార్ములేషన్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే మనకు సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉంటుంది. మనకు ఇది వరకు సిమోడిస్ కానీ, ఇది మనకు సిమోడిస్ మందు తెలిసింది కదా, అది మనకు సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉంటుంది కదా, అదే లిక్విడ్ రూపంలోనే అదే ద్రవ రూపంలో దీన్ని ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది మనకు డింప్రో పైరిడైజ్ అని చెప్పేసి ఒక కొత్త టెక్నికల్. ఇది మనకు గ్రూప్ నెంబర్ థర్టీ సిక్స్ అంటే ముప్పై ఆరో గ్రూప్ నెంబర్కి సంబంధించిన టెక్నికల్. ఈ గ్రూప్లో ఇదొక్క టెక్నికల్ మాత్రమే ఉందన్నమాట. ఏ ఏ టెక్నికల్స్ కూడా ఈ గ్రూప్లో అయితే లేవు. అంటే కొన్ని ఇన్సెక్టిసైడ్ గ్రూప్స్ అనేవి మనకు ఉంటాయన్నమాట. మనకు డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ ఉంటుంది మనకు సైన్ స్పైనోసైడ్ స్పైనోటైరమ్ అనే టెక్నికల్. ఈ రెండు కూడా ఏంటంటే మనకు గ్రూప్ నెంబర్ ఫైవ్కి సంబంధించిన అనమాట. మనకు ఈ డెలిగేట్ కానీ ట్రేసర్ చూసుకుంటే మనకు గ్రూప్ నెంబర్ ఫైవ్ అంటే గ్రూప్ నెంబర్ ఐదో గ్రూప్కి సంబంధించిన ఇన్సెక్టిసైడ్. అదేవిధంగా చూసుకుంటే మనకు group number thirty group number ముప్పైలో చూసుకుంటే మనకు బిఎస్ఎఫ్ ఎక్స్పోనస్ కానీ, అదేవిధంగా మనకు అలెక్టర్ ఉంటుంది కదా ఎక్స్పోనస్ టెక్నికల్ బ్రాఫ్లానిలైడ్ అనేది, ఇంకోటి గ్రాసియా టెక్నికల్ మనకు ఫ్లక్సామెటమైడ్ అనేది, అదేవిధంగా మనకు చూసుకుంటే సిమోడిస్ టెక్నికల్ ఐసోసెక్యులరిజం అనే టెక్నికల్. ఈ మూడు టెక్నికల్స్ కూడా మనకు గ్రూప్ నెంబర్ థర్టీకి సంబంధించిన టెక్నికల్స్ అనమాట. కాబట్టి ఈ విధంగా కొన్ని రకాల టెక్నికల్స్ అయితే మనకు ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు పురుగు మందుల్లోన ఈ విధంగా కొన్ని గ్రూపులు ఈ విధంగా గ్రూప్స్ అయితే ఉంటాయన్నమాట. అదే గ్రూప్ అనేది మనకు గ్రూప్ నెంబర్ థర్టీ సిక్స్ అంటే ముప్పై ఆరో నెంబర్ గ్రూప్కి సంబంధించింది మనకు డింప్రో పైరిడైజన్ టెక్నికల్. ఈ గ్రూప్లో చూసుకుంటే మనకు ఇదొక్క టెక్నికల్ మాత్రమే ఉందన్నమాట. మనకు ఇది థర్టీ సిక్స్ గ్రూప్లోన ఒక బెస్ట్ ఎఫెక్టివ్గా పనిచేసే టెక్నికల్ అని చెప్పేసి దీన్ని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది దీని యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ కనుక మనం చూసుకుంటే కనుక మనకు సిస్టమిక్ అండ్ ట్రాన్స్లామరీ యాక్షన్ అయితే దీంట్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు సిస్టమిక్ ట్రాన్స్లామరీ అంటే ఏంటంటే మనకు సిస్టమిక్ అనగా ఏంటంటే మనం మందు స్ప్రే చేసిన వెంటనే మొక్క యొక్క అన్ని భాగాల్లోకి అంటే కొమ్మల్లోకి ఆకుల్లోకి అన్నిటికీ ప్రవేశించడం అయితే జరుగుతుందన్నమాట మనకు సిస్టమిక్ అనగా. అదేవిధంగా మనకు ట్రాన్స్లామరీ యాక్షన్ అని చెప్పేసి అనుకుంటే కనుక మనం ఆకులు పైన స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా ఆకుల కింది భాగాన వరకు ఇది స్ప్రెడ్ అవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనము రసం పీల్చి కీటకాలని మనకు ఆకుల కింద ఉండి రసాన్ని పీల్చుతూ ఉంటాయి కాబట్టి మనం పైన స్ప్రే చేసినా కూడా ఆటోమేటిక్గా ఆకుల కింది భాగాన వరకు ఈ మందు ప్రవేశించడం అయితే జరుగుతుందన్నమాట. దీన్ని మనము ట్రాన్స్లామరీ యాక్షన్ అనగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది ఒక దీని యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ చూసుకుంటే మనకు సిస్టమిక్ అండ్ ట్రాన్స్లామర్ యాక్షన్ మీద ఎఫెక్ట్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే మనకు దీని యొక్క డోసేజ్ దీని యొక్క డోసేజ్ కనుక చూసుకుంటే మనకు ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. మనకు నూట ఇరవై లీటర్ల నీటి నుంచి నూట ఇరవై లీటర్ల నీటిలో స్ప్రే చేసుకుంటే ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఒక ఎకరానికి చూసుకుంటే రెండు వందల ఎనభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట మనకు. ఇది మనకు వాడే పంటలు చూసుకుంటే కనుక మనకు మిరపలైనా సరే, పత్తిలైనా సరే, వంగ, అదేవిధంగా మనకు టమాటో కానీ ఈ దోస కానీ వీటిపైన రికమెండేషన్ వీటి దీనికైతే ఉందన్నమాట. అన్ని రకాల పంటల్లో ఆల్మోస్ట్ ఆల్ యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మనకు పత్తిలో వచ్చే పేనుబంక తెల్లదోమ ఎఫెక్ట్గా పనిచేయడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. దీని యొక్క ఇది దేని దేనిపైన ఎఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పేసి చూసుకుంటే కనుక మనకు పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక పైన ఎఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. మనకు ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు మిరపలో కూడా మనకు తెల్లదోమ అనేది ఒక ప్రధాన మనకు డిసీజ్గా మారడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఈ తెల్లదోమ వల్లనే మనకు వైరస్ అనేది ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఇంకో మొక్కకి స్ప్రెడ్డింగ్ అవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ తెల్లదోమ అనేది మనకు ఒక వాహకంగా వైరస్ని ఒక వాహకంగా కూడా పనిచేస్తూ పనిచేస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట మనకు తెల్లదోమ పైన. అదేవిధంగా పచ్చదోమ మనకు పేనుబంక ఈ మూడింటి పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది టెక్నికల్ చూసుకుంటే కనుక మనకి ఇది. అదేవిధంగా మనకు ఇది స్ప్రే చేసిన వెంటనే ఇమీడియట్గా రెండు గంటల్లోనే మనకు రిజల్ట్ రావడం అయితే జరుగుతుందన్నమాట. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే మనం స్ప్రే చేసిన ఈవెన్ రెండు గంటల్లోనే మన పొలంలో పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ పేనుబంక కానీ ఆటోమేటిక్గా కంట్రోల్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. అంత ఎఫెక్టివ్గా అంత తొందరగా రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి రై మనకు రైతులు చెప్పారు. అదేవిధంగా దీని యొక్క కంపెనీ కూడా రికమెండేషన్ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా దీన్ని వాడుకునే సమయం మనం చూసుకుంటే కనుక మిరపలు అయితే కనుక మనకు మిరప నాటిన నలభై రోజుల తర్వాత ఖచ్చితంగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. తెల్లదోమ పైన ఎఫెక్టివ్గా మనం కంట్రోల్ చేయాలి, ఇమీడియట్గా కంట్రోల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఇది ఒక ఎక్సలెంట్ ప్రోడక్ట్గా మనము దీన్ని అయితే పరిగణించవచ్చు అనమాట. అదేవిధంగా మనకు ఎక్కువ రోజులు అంటే దరిదాపుగా పది నుంచి మనకు పన్నెండు రోజుల వరకు ఇది మనకు తెల్లదోమ కింద ఎఫెక్టివ్గా పనిచేస్తుందని చెప్పేసి మనకు కంపెనీ రికమెండేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది రైతులు కూడా మనకు తెలియజేయడం అయితే జరిగిందనమాట. పత్తిలో అయితే కనుక మనకు పదిహేను రోజుల దాకా పచ్చదోమను కానీ తెల్లదోమని కానీ పేనుబంక కానీ ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసిందని చెప్పేసి కూడా చాలామంది రైతులు మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనకు మిరపలో కూడా ఇప్పుడు వైరస్ అనేది ఎక్కువ శాతం వస్తూ ఉన్నది కాబట్టి మిరపని కన్ వైరస్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఈ ఎఫికాన్ అనే మందుని ఒకసారి ఖచ్చితంగా వాడుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. తెల్లదోమ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు స్ప్రే చేసిన వెంటనే మనకు కీటకాలు కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా తర్వాత తర్వాత మనకు పంట చాలా హెల్తీగా గ్రీనిష్గా పచ్చదనం కూడా ఎక్కువ ఉంటుందని చెప్పేసి దీని గురించి ఈ యొక్క టెక్నికల్ యొక్క ఉద్దేశం అనమాట. కాబట్టి ఈ ఎఫికాన్ అనేది బీఎస్ఎఫ్ కంపెనీ ఎఫికాన్ అనేది ఒక బెస్ట్ మందు అయితే మనము పరిగణించవచ్చు. ఎందుకంటే కొత్త టెక్నికల్ కాబట్టి మంచిగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు కొన్ని రకాల పురుగు మందులకి చాలా వరకు మన కీటకాలు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఈ రసం పీల్చి కీటకాలు అనేవి వాటి యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచుకున్నాయి అనమాట. అంటే ఆ కీ కొన్ని టెక్నికల్కి వాటి యొక్క రెసిడెన్స్ పవర్ని పెంచుకున్నాయి అంటే అవి మందులు స్ప్రే చేసినా కూడా అవి కంట్రోల్ అయితే అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే వాటి వాటిలో ఆ రెసిడెన్స్ పవర్ అనేది పెరిగిందనమాట. కాబట్టి ఆ రెసిడెన్స్ పవర్ ఉన్న కీటకాలను కూడా ఇమీడియట్గా చంపడానికి ఈ టెక్నికల్ ఎక్సలెంట్గా వర్క్ అవుతుందని చెప్పేసి దీన్ని తయారు చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనకు ఈ మిరపలో తెల్లదోమ అనేది ఒక ప్రధాన సమస్య కాబట్టి మీరు తెల్లదోమ సమస్య కనుక ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా బీఎస్ఎఫ్ కంపెనీ ఎఫికాన్ అనే మందుని ఒక రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకొని కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మీరు న్యూట్రియంట్స్ అనేది యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది దీని యొక్క పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు మోడ్ ఆఫ్ యాక్షన్ కానీ అది కానీ అయితే దీని యొక్క ధర చూసుకుంటే కనుక మనకు రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. కాబట్టి రెండు వందల ఎనభై ఎంఎల్ ధర చూసుకుంటే కనుక మనకు పదిహేను పద్నాలుగు వందల నుంచి పదహారు వందల దాకా మనకు దీని ప్రైస్ అయితే నడుస్తుంది అనమాట. ప్రజెంట్ మనకు మార్కెట్లోన ఒక్కో చోట ఒక అవైలబిలిటీలో మనకు దొరుకుతూ ఉంది. ప్రైస్ చూసుకుంటే కనుక పద్నాలుగు వందల నుంచి పదహారు వందల దాకా రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి ఈ పద్నాలుగు నుంచి పదహారు వందల దాకా దీని యొక్క ధర అయితే నడుస్తూ ఉంది. అంటే ఒక్కొక్క మార్కెట్లో అక్కడ ఉండే సిచ్యువేషన్ బట్టి అక్కడ యొక్క ధర అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే దీని యొక్క ధర అయితే ఉందన్నమాట. కాబట్టి దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇది. ఖచ్చితంగా మిరపలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో నలభై రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా ఎఫికాన్ అనే మందుని అయితే వాడుకోండి. ఎందుకంటే వైరస్లన్నీ ఎక్కువ వస్తూ ఉన్నాయి కాబట్టి కొత్త టెక్నికల్ కాబట్టి మనకు పంట కూడా చాలా ఎక్సలెంట్గా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. తెల్లదోమను కూడా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎఫికాన్ అనే మందుని ఇప్పుడున్న సమయంలో వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. న్యూట్రియంట్స్ దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఎఫికాన్ అనే మందు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒకసారి శ్రీరామ్ ఆర్గానిక్స్దే మనకు బజుక్ అని చెప్పేసి ఉంటుంది, వైరస్ నివారణ. ఇది కూడా వైరస్కి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి మొక్కలకు వైరస్ రెసిడెన్సీ పవర్ని పెంచడానికి, అంటే ఆ వైరస్ని తట్టుకోగల గుణాన్ని పెంచడానికి బజుకా అనేది ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. దాంతోపాటు పై ముడత కింది ముడత క్లియర్ అవుతుంది. మంచి హెల్దీగా న్యాచురల్ గ్రోత్ పూత కాతరడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ బజుకాని కూడా ఒకసారి వాడుకోండి, EFFICON ఒకసారి వాడండి, తర్వాత బజుకా వాడండి, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి రాన్ఫెన్ టెక్నికల్ కానీ లేకపోతే మనకు ఈ S L R five two five technical కానీ ఒకసారి వాడండి, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి బజుకా వాడుకోండి. ఈ విధంగా నాలుగు స్ప్రేలు చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మనకు వైరస్ అనేది అక్కడికే స్ప్రెడ్డింగ్ ఆగిపోయి మనకు ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది మనకి BASF EFFICON గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక ఖచ్చితంగా రైతులు వాడాలనుకున్న అయితే కనుక మనకు పచ్చదోమకి, తెల్లదోమకి, పేనుబంకకి మనకు మిరపలు అయితే కనుక ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. కాబట్టి వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.